వివిధ పార్టీల నాయకులకు, యూత్ క్లబ్ మెంబర్కు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతాన్ని చేయడానికి కృషి చేసిన కుల పెద్ద మనుషులకు అందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ నూట ముప్పై ఏడవ ముప్పై మూడ ముప్పై మూడవ జయంతి సందర్భంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది.
ముప్పై మూడు
ఇంకా కొన్ని కార్యక్రమాలు నిర్ణయించడానికి అనుకున్నాం, కానీ మరి ఎన్నికల కోడ్ అడ్డంగా ఉన్నందువల్ల చేయలేకపోయినాం. మరి ఇంకోసారైనా వచ్చేసారైనా గత సర్పంచ్ ఉన్నప్పుడు మేము ఎన్నోసార్లు అధికారికంగా చేయాలని కోరినప్పటికీ మరి అన్న స్పందించలేదు. మరి ఇందులోనే నెక్స్ట్ కూడా సర్పంచ్ అవుతాడు. మరి మీరు వచ్చేసారన్న ఇది అధికారికంగా ఒక ఎస్సీలదే దళితులదే కాకుండా అంబేద్కర్ అందరి వాడు కాబట్టి వచ్చేసారి అన్న అధికారికంగా చేయాలని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మాట్లాడవచ్చు, నవీన్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు పెద్దాపురం గ్రామంలో భారతరత్న మహనీయుడు అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతికి విచ్చేసినటువంటి మన ప్రజాప్రతినిధి ఎంపీటీసీ గారు శ్రీ కమలాపురం రమేష్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ గారు రాజేశ్వరరావు గారికి, కమల రాజేశ్వరరావు గారికి, అలాగే జెడ్పీటీసీ గారు రాధికా రాజు గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి ఉప సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్, అలాగే దళిత ముద్దు బిడ్డలైనటువంటి పెద్దలు, కుల ముఖ్యులు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
బాబు బాబు నేను దూరం మంచిగా సతీష్ ఒక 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 కుర్చీ తెపో వాళ్ళ ఇంటికాడ, బాబు ఇంటికాడ ఒక కుర్చీ ఉండదు, ఆడ ఇంకో కుర్చీలో పెడదాం. అది తెమ్మని చెప్పి సతీష్ తెమ్మని చెప్పి.
బాగా మాట్లాడకు.
ఆన్ చేసినావానే వీడియో తీస్తాను.
ఆన్ చేసిన.
ఏ
ఇది కాదా? వీడియో ఇస్తా.
సాయి
ఇది కాదా?
సాయి జయంతి ఉత్సవాల సందర్భంగా స్మరించుకుంటాం కానీ అతన్ని మర్చిపోతాం.
ఇది కాదా?
మళ్ళీ జయంతి వచ్చినప్పుడు మాత్రం గుర్తుపెట్టుకుంటాం. అట్లా కాకుండా ప్రతి సంవత్సరం కాకుండా ఆయన యొక్క ఆశయాలు ఏ విధంగా, ఆయన ఎక్కడ పుట్టిండు, ఎందుకు పెరిగిండు, ఎట్లా పెరిగిండు, ఏ విధంగా కష్టపడ్డాడు, ఏ విధంగా రాజకీయవేత్తగా ఎదిగిండు, సామాజికవేత్తగా ఎదిగిండు, అలాగే ఆర్థికవేత్తగా ఎన్నో రూపు అసమానతలను తగ్గించడానికి కూడా ఇన్ని విధాలుగా ఎదిగి కూడా భారత జాతిని ఇంకా ముందుకు తీసుకోలేకపోతాను. కారణాలు ఏంటంటే ఉన్నత వర్గాలు, దళిత వర్గాలు, లేని వర్గాలు అని చెప్పేసి సృష్టించబడినాయి. కాబట్టి వాటన్నిటిని రూపుమాపి కొత్తగా భారత రాజ్యాంగ నిర్మాణాన్ని చేపట్టి భారత మన భారతదేశానికి ఒక కొత్త రూపు కల్పించినటువంటి వ్యక్తి ఉన్నత అంబేద్కర్ గారికి మనం ఈరోజు జయంతి సందర్భంగా కలుసుకోవడం, ఆయన ఉన్నతాలను, ఆయన ఆశయాలను ఆయన ఆచరణ చేయాలంటే మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు
తీసిన రెండు మూడు తీసిన ఊరికే తీయనా? ఇంత వీడియో అయితే
అన్న, మంచి విషయాలు చెప్పినందుకు అన్నకు కంగ్రాచులేషన్. మీ సహకారం మాకు ఎప్పటికి ఉండాలన్న.
తప్పకుండా ఉంటుంది.
అదేవిధంగా మన మిత్రుడు అన్న,
ఒకటి సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, భారత జాతి గర్వించదగ్గ బిడ్డ, దళితుడు అని చూడకుండా అందరి వాడు, భారత ఇంతకుముందు సురేష్ చెప్పినట్టు అందరి వాడు అంబేద్కరు.
సైడు.
ఏదో దళిత వర్గంలో దళిత ముద్ద కాదు, ప్రతి ఊరూరు. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా వచ్చిందంటే కూడా మన భారత రాజ్యాంగం ఆయన నిర్మించిన ఆర్టికల్ త్రీ ప్రకారమే కొత్త రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ప్రకారమే ఆర్టికల్ త్రీ ప్రకారం కొత్త ప్రాంతాన్ని రాష్ట్రాలుగా ఏర్పడచ్చు అని చెప్పేసి కొత్త మనం ఆ విధంగా ఏర్పరచుకున్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా నూట ఇరవై ఐదు అడుగుల అంత పెద్ద ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రం చేయలేనటువంటి సచివాలయాన్ని కూడా అంబేద్కర్ సార్ పేరు మీద సచివాలయాన్ని కట్టడం జరిగింది. అంతటి ఉన్నతమైన ఆ మానవునికి గత ప్రభుత్వం దాదాపు అన్ని విధాల అతని పేరును, అతని ఉన్నత ఆశయాలను కొనసాగించింది. అలాగే ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందని ఆశిస్తూ చెప్తాను. అందుకే అతను కొందరి వాడు కాకుండా అందరి వాడుగానే గుర్తించండి, అందరి వాడుగానే ఉంచండి. అతని ఆశయాన్ని ఖచ్చితంగా పాటించడం కాదు, మన ఆచరణలో తీసుకొచ్చి అందరం కూడా మనం ఆ విధంగా ప్రయత్నించడమే తప్ప ఏదో స్మరించుకొని మర్చిపోవద్దనేది నా యొక్క విన్నపం.
Thank you Naveen అన్న గారు. అదేవిధంగా మన గ్రామ బీజేపీ నాయకుడు గట్టు వేణు గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిన.
అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ మరియు అందరి మిత్రులు, మన పెద్దాపురం కుటుంబ సభ్యులందరూ ఇక్కడ వచ్చినందుకు అందరికీ.
మన అంబేద్కర్ జయంతి ప్రతిసారి చేయాలి, అధికారికంగా చేయాలని ఒకటి వస్తుంది. ఈ రోజే వస్తుంది, మళ్ళీ తర్వాత దాని గురించి ఆలోచించలేరు. ఒకసారి దాని గురించి ఆలోచించి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుందని నా నా ఆలోచన. ఈ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గురించి ఆశయాలు కొనసాగించాలంటే ఆశయాలు కొనసాగించాలంటే ఉన్నతమైన చదువులు చదువుకున్న తర్వాతనే ఆశయాలు కొనసాగుతాయి. ఆయన ఆశయం ఏంటంటే లేనివారు బాగా చదువుకొని ముందుకు పోవాలనే ఒక రాజ్యాంగం రాసింది కాబట్టి దాని గురించి మీరు ఇంట్లో పిల్లలకు చెప్పాలి. ఇటువంటివి రేపు భవిష్యత్తు పిల్లలదే, మనది కొంత సమయం అయిపోయింది, పిల్లల భవిష్యత్తు ఉన్నది కాబట్టి దాని గురించి మనం పేరెంట్స్ అంటే మన తల్లిదండ్రులు మనం పిల్లలకు బోధించాలి, మంచిగా చదువుకోవాలి, ఉన్నతమైన స్థాయికి పోవాలి అని పిల్లలకు చెప్పడం మంచి ఉద్దేశం అని నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thanks అల్లుడు గారు, నీ నీ సూచనలు నీ సలహాలు తప్పకుండా మేము పాటిస్తామని నమ్ముతూ మీకు తమ్ముడు లగ్న హరీష్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసింది.
నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అంటరానితనం అని ఆ రోజులలో మనకి ఇంత కూడా ప్లేస్ లేని టైంలో అంబేద్కర్ గారు విదేశాలకు తిరిగి మన భారత పౌరులకు ఎలాంటి రాజ్యాంగం అంటే ఉంటే మంచిగా ఉంటుంది అని ఆలోచించి ఇతర దేశాలలో ఉండే రాజ్యాంగ ఆ సూత్రాలను మన దేశానికి అనుగుణంగా, మన దేశ పరిస్థితులకు అనుగుణంగా అన్వయించి రాసి మనకు గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిండు.
ఏదిరా
దానికి అనుగుణంగానే శాంతి, అభివృద్ధి అనేది జరుగుతుంది.
దీని
మిత్రులందరికీ.
Thank you తమ్ముడు.
ఏ
భిక్షపతి భిక్షపతి గారు మాట్లాడవలసిన.
ఎవరు అట్లా వాడు ఏం జరుగుతుంది?
అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ,
కరెక్ట్. ప్రశాంత్ ప్రశాంత్ నువ్వు ఎవరు పోనా పోనా?
బోధించు, సమీకరించు, పోరాడు అనే సిద్ధాంతాన్ని అంబేద్కర్ చెప్పిండు. బోధన అనేది ఎప్పుడైతే మొదలవుతుందో సమీకరణ జరుగుతుంది. ఆ సమీకరణ తర్వాత సాధించుకోవాల్సిన వ్యవస్థ కాడ ఇబ్బంది పడుతున్నాం. బోధన జరుగుతుంది, సమీకరించుకుంటున్నాం కాబట్టి పోరాడే వ్యవస్థలో వర్గాలుగా విడిపోవడం జరుగుతున్నది. ఆ వర్గాలు ఏకీకృతం అయినప్పుడు మాత్రమే ఆయన ఆశయాలను కొనసాగించుకుంటూ ఆయన చేసినటువంటి రాజ్యాంగాన్ని మనం బలపరుచుకున్న వ్యక్తులం అవుతాం. అలాగే ప్రతి గ్రామంలో
అంబేద్కర్ భవనం అనేది నిర్మించి దాంట్లో రాజ్యాంగం అనే పీఠికను భద్రపరిచినట్లయితే యువత పెడదాన పెడద పెడదారి పట్టకుండా దాన్ని చదివి అర్థం చేసుకొని నేను కూడా ఈ సమాజంలో ఒక వ్యక్తిని, నేను ఏ విధంగా బ్రతకాలి, నాకు ఏ విధమైన హక్కులు ఉన్నాయి, సమానత్వము సౌభ్రాతృత్వం ఏ విధంగా కల్పించబడ్డదో ఆ వ్యక్తికి అర్థమైనప్పుడు మాత్రమే అందరిలో ఆలోచన మొదలై మార్పు మొదలై సమాజంలో ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పడడం జరుగుతుంది. అలా ఆర్థిక స్థిరత్వం ఏర్పడినప్పుడు మాత్రమే దళిత వాడు దళితుడుగా కాకుండా అందరికీ అసమానత్వం లేని సమాజాన్ని నిర్మించుకోవడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you thank you Suresh Velpula Suresh గారు మాట్లాడాలి బ్రీఫ్గా.
భారత రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా విచ్చేసిన గ్రామ నాయకులకు, నాతోటి మిత్రులకు, యూత్ తల్లిదండ్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అంబేద్కర్ ఆశయాలు ఎన్నో గొప్పవి. ఎన్నో అవమానాలు, ఒడిదుడుకులు, ఎన్నో సమస్యల నుంచి ఇంతమంది ఇబ్బందులు పెట్టిన చదివే ఆయుధం కలం కన్ను కత్తి కంటే కలం గొప్పది. మనం ఎంతైనా గొప్ప వాళ్ళం కావాలి, మనము రాజ్యాంగం ఏర్పరచుకోవాలనే సమయంలో ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలు పడినా కూడా అందరూ అందరూ బాగుంటే నేను బాగుంటాను, నా ఫ్యామిలీ ముఖ్యం కాదు, నా నా కుటుంబం ముఖ్యం కాదు, భారతదేశమే నా కుటుంబ సభ్యులు, భారతదేశమే నా ప్రజలు అనే భావనతో ముందుకు వెళ్ళిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం, అన్ని చేసుకుందాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన యూత్ తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you Suresh. మనం రాజ్ కుమార్ మాట్లాడాలి బ్రీఫ్గా ఒక రెండు నిమిషాలు.
నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి విచ్చేసిన గ్రామ నాయకులకు మరియు పెద్దలైన కార్యకర్తలకు, అలాగే యూత్ అందరికీ నమస్కారాలు. ప్రథమ నేను అందరి అన్న చెప్పేసి ఉంది, అంబేద్కర్ గురించి మనం ఎంత చెప్పినా అది తక్కువే, అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే అంబేద్కర్ ఆశయాలను మనం పాటించే ఒకటి పాటించాలని తెలియజేస్తున్నాం.
Thank you తమ్ముడు. ఇంకా మన దాంట్లోకి వెళ్ళి ఎవరన్నా
చంటి చంటి చంటి.
నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా వివిధ హోదాగల నాయకులకు, నా అన్నదమ్ములకు, ముఖ్యంగా పెద్దలు చిన్నలు అందరికీ నా నమస్కారాలు. మనం ఇవాళ ఇక్కడ ఉన్నామంటే గతంలో కన్నా ఇప్పుడు కన్నా మన రిజర్వేషన్ వల్ల కూడా మనము ఇంత లీడర్లు అవుతున్నాము, వివిధ హోదాలలో అవుతున్నాము. అంబేద్కర్ లేకపోతే ఈ హోదాలు ఈ రిజర్వేషన్ లేవు. కాబట్టి మనం కూడా కొంత డెవలప్ అయినాం అప్పట్లా కాకుండా. సరే, ఇప్పుడు మనకు అందరు చెప్పినట్టు అందరు ఐక్యమత్యంగా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you Raj Kumar.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి కుల పెద్దలకు మరియు కుల నాయకులకు, కుల పెద్దలకు మరియు చిన్నపిల్లలకు, యూత్ సంఘాలకు నా యొక్క అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. అలాగే అంబేద్కర్ అనేవాడు ఒక వర్గానికి చెందినవాడు, అన్ని వర్గాలకు చెందినవాడు కాబట్టి అంబేద్కర్ జయంతి అనేది ఇలా ఆడంబరంగా కాకుండా వచ్చే సంవత్సరం మనం ఒక విధంగా మనం నిర్మించు చేసుకోవాలి. అదేవిధంగా మనం జయంతి వచ్చినప్పుడు, వర్ధంతి వచ్చినప్పుడు మనం ఇలాంటివి చేయడమే కాకుండా మన వ్యక్తిత్వం అనేది ఒకే విధంగా ఉండాలి. అదేవిధంగా మన ఆలోచనలు, మన యొక్క ప్రవర్తన అనేవి ఒకే విధంగా ఉండి అంబేద్కర్ గారి వారసులుగా మనం నిర్మించుకోవాలి.
మంచిగా ఉన్నారు.
ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు, యూత్ సంఘానికి మరియు నాయకులకు ధన్యవాదాలు.
Thank you thank you.
చిన్నపిల్లలకు ఎండ కొడుతుంది బాగా.
అదేవిధంగా గురువు రాజు గారు ఒక బ్రీఫ్ గా రెండు నిమిషాలు మాట్లాడాలి.
ఎండ కొడుతుంది
బ్రీఫ్ గా
ఎండ బాగా పిల్లలు మనకే
ఎక్కడైనా మాట్లాడతారు. లీడర్
ఆ మహనీయుని మనందరం స్మరించుకుంటున్నామంటే ఎంతో గొప్ప. వారి ఆశయాలు మనందరం ఖచ్చితంగా పాటించి ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you. గ్రామ ఎక్స్ సర్పంచ్ రాజేశ్వరరావు గారిని మాట్లాడవచ్చు.
ఈరోజు పెద్దాపురం గ్రామంలో హరిజనవాడ అంబేద్కర్ సెంటర్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈరోజు హరిజన పెద్ద మనుషుల అందరి సమక్షంలో ఈ యొక్కటి ఈ ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన యూత్ సభ్యులకు మరియు గ్రామ ఎస్సీ పెద్ద మనుషులందరికీ వారికి నేను పెద్దాపురం గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాస్తవానికి సురేష్ ఇదారకు చెప్పిన విధంగా మనం అధికారికంగా మనం అంబేద్కర్ జయంతిని కానీ వర్ధంతిని కానీ జరపాలనే ఉద్దేశం ఉండే, కాకపోతే ఏంటంటే అది మన గ్రామ స్థాయిలో కాకుండా అది అంటే మనకు చట్టపరంగా మనం ఒక ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. వాస్తవానికి మనం గ్రామ సభ నిర్వహించుకొని అందులో ఒక తీర్మానం చేసుకొని తప్పకుండా వచ్చేసరికైనా మనం తప్పకుండా మన అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించుకుందాం. తప్పకుండా కార్యదర్శి గారు కూడా ఉన్నట్టున్నది ఈయనే. నెక్స్ట్ తప్పకుండా ఇటువంటి ఈ కార్యక్రమాన్ని మనం అధికారికంగా నిర్వహించుకునే అధికారం ఉండాలి అంటే మనం ఒక గ్రామ సభ ఏర్పాటు చేసుకొని అటు గ్రామ సభలో ఒక తీర్మానం చేసుకోవాలి. చేసుకుంటే మనకేమన్నా ఖర్చు అయినా కానీ గ్రామ పంచాయతీ నిధుల నుండి మనం డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత అంటే వాస్తవానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం అంటే భారత రాజ్యాంగం. ఇంతటి రాజ్యాంగం వలనే మనం ఈ రోజున ఈ అధికారిక పదవులు విద్య, వృత్య, వైద్య, ఆరోగ్య, రాజకీయంగా కూడా మనం రిజర్వేషన్ పొందుతున్నాం అంటే ఈ ఒక్కటి మహానుభావుని, ఈ మహానీయుని గొప్పతనం వల్లనే ఇవాళ రిజర్వేషన్లు మనం పొంది మనం అధికారిక పదవులు చేపట్టడం జరుగుతుంది. అటువంటి మహనీయునికి మనం తప్పకుండా మనం స్మరించుకుంటూ ఆయనకు రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించి మనం తప్పకుండా మీ అందరికీ నేను ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న, వచ్చేసారన్నా మీరు సహకరిస్తారని thank you మేము కోరుకుంటూ గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మన నాయకుడు మాకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవ డిప్యూటీసీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ ముందుగా జై భీములు, జై భీమ్. ఈరోజు అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రా రాజులు ఏలినటువంటి రాజరిక రాజరికాన్ని అంతమొందించి ఓటు అనే హక్కును కల్పించి రిజర్వేషన్లు కల్పించి ఇవాళ మనకు ఏ నాయకుడైతే మనకు పరిపాలిస్తే బాగుంటుందో అని చెప్పి వారిని ఎన్నుకునే విధంగా మనకు ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దాన్ని ఈరోజు ఇవాళ నేను జెడ్పీటీసీగా మీ ముందున్నాను అంటే అది అంబేద్కర్ దయవలనే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకు రిజర్వేషన్లు కల్పించినటువంటి మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అప్పుడు చదువుకుంటే మనం ఎంతో ముందుకు పోవచ్చు అనే దృక్పథంగా పేద పిల్లలకు, గిరిజనులే కానీ అర్జునులే కానీ ఎవరికైనా కానీ వాళ్ళు విద్యను పొందితే వాళ్ళు ధనవంతులుగా గుర్తింపబడవచ్చు అని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఇప్పుడు మన కొంతమంది అన్నారు, అసలు వాస్తవంగా మనం గతం నుంచేలే అధికారికంగా అంబేద్కర్ జయంతిని వర్ధంతిని చేసుకోవాల్సి ఉండే, కానీ చేయలేదు గతంలో. ఇప్పుడు రాబోయే రోజులలో మనం వంద పర్సెంట్ దానికి కీలక పాత్ర పోషించి రేపు గ్రామ పంచాయతీ తరఫున మనం అధికారికంగా చేసుకునే విధంగా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరం నిజంగా కూడా మనం ఎవరం పాటించడం లేదు, దాన్ని పాటి పాటించే దిశగా మనం అందరం కూడా కంకణబద్ధులమై మనం రేపు పొద్దుగాల అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకు పోతే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you అన్న, మంచి విషయాలు చెప్పారు.
ఎన్టీఆర్ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ మాట్లాడారు.
ముందుగా ఈరోజు పెద్దాపురం గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ చేసి విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున అందరికీ నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచం గర్వించదగ్గ రాజ్యాంగం ఈ నేడు ప్రపంచంలో సగానికి పైగా దేశాలు భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నాయి అనుసరిస్తున్నాయి. అంతటి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు పేదరికం పేదరికంగానే ధనికులు ధనికులుగానే ఉండిపోతారనే ఉద్దేశంతో ఆ రోజు అంత సుదీర్ఘంగా ఆలోచించి భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి ఈ రోజు మనకు అందించారు. ఆ సత్ఫలితాలనే ఈ రోజు మనం అందరం అనుభవిస్తున్నాం. కానీ ఇంకా ఆచరణలో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆయన ఆశయాలలో చాలా చాలా ఉన్నాయి. స్త్రీ పురుష సమానత్వం దిశగా అడుగులేయాలి ఈ ప్రపంచం, ఆర్థిక అసమానతలు తొలగిపోవాలి ఈ దేశంలో అనే దృఢ సంకల్పంతో ముందుకొచ్చి రాజ్యాంగాన్ని రచించడం ప్రధాన పీఠిక దాంట్లో. అందులో ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలనేది, ఈ రాజ్యాంగాన్ని అమలు పరచాలంటే విద్య అనేది ప్రధాన హక్కుగా భావించి ప్రతి ఒక్కరూ విద్యను ఎంతటి ఉన్నత విద్యను అభ్యసిస్తే రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కులను మనం కాపాడుకోగలుగుతాం, మనం అనుభవించగలుగుతాం. ఓ చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, మంచి పుస్తకం కొనుక్కో అనే ఓ దృఢమైన సంకల్పంతో విద్యకు ఆ విధమైన ప్రాముఖ్యతను ఇవ్వడం జరిగింది డాక్టర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ ఆశయాల గురించి ప్రతిసారి మనం చర్చించుకుంటూనే ఉన్నాం. ఇంతకుముందు అందరు చెప్పినట్టుగా ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పరిధిలో పెద్ద ఎత్తున చేద్దామని గత రెండు మూడు సంవత్సరాల నుంచి అనుకుంటూనే ఉన్నాం, కానీ సాధించలేకపోయినాం.
ఏ పిల్లలు ఆగండి. అయిపోయింది అయిపోయింది స్వీట్ ఇచ్చుడే ఇక.
ఈసారి సాధిద్దాం కొంతమంది అంత దాదాపు యువకులంతా ముందుకొచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా రావడం జరిగింది. ఈ రోజు ఈ రోజు కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఏసీపీ గారితో మాట్లాడితే ఈ అంటే ఎన్నికల కోడ్ నిబంధనలు ఉండడం వల్ల మీటింగ్లు పెట్టడానికి కానీ వాటికి కానీ పర్మిషన్లు లేవు కనుక అది కార్యక్రమం రద్దయింది. తప్పకుండా ప్రభుత్వ పరంగానే వచ్చే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ లాంఛనాలతో గ్రామ పంచాయతీ వద్దనే పెద్ద ఎత్తున చేసుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ కూడా ఉన్నత విద్యను అభ్యసించాలి, మన సాటి తోటి వారికి సహాయపడాలి, అందరూ ఆర్థిక అసమానత తొలగిపోయే విధంగా కష్టపడి గ్రామాన్ని, మండలాన్ని తద్వారా దేశానికి ఉపయోగపడే విధంగా అందరూ పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కుల సంఘం పెద్ద మనుషులకు, యూత్ నాయకులకు, అదేవిధంగా పెద్దాపురం గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you thank you.
జై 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 భీమ్. జై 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 భీమ్.
అన్న మంచి విషయాలు చెప్పినందుకు కంగ్రాచులేషన్ అన్న. మీ ముగ్గురి సహాయ సహకారాలు మా కులానికి కానీ మా అందరికీ మీరు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క డిస్ట్రిబ్యూట్ కార్యక్రమం.
అంబేద్కర్ అంబేద్కర్.
పెద్దలు ఆత్మకూరు జెడ్పీటీసీ గారికి, అలాగే పెద్దాపూర్ ఎంపీటీసీ రమేష్ అన్న గారికి, మాజీ సర్పంచ్ రాజేశ్వరరావు అన్న గారికి, అలాగే నవీన్ అన్న గారికి, సుమన్ అన్న గారికి, అంకన్న గారికి, నీలన్న గారికి, మా కుల పెద్దలకు, నాతోటి మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా నూట ముప్పై ఆరవ జయంతి శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పీడిత ప్రజలకు విముక్తి ఇచ్చింది. ఒక ఎస్సీ మాదిగ మాలలకు కాదు ఇచ్చింది, పీడిత ప్రజలకు ఎవరైతే అంటే పోరాటం చేసి అణగదొక్కి పడ్డ వాళ్లకు రక్షణ కల్పించింది. దాదాపు అంబేద్కర్ ఈ రోజున ఓటు హక్కు కల్పించింది కాబట్టి ఇవాళ మనలో మనుషులుగా చూస్తున్నారు. ఏ నాయకులైనా ఎవరైనా ఇది ఎంత ఏమనుకున్నా పర్లేదు, ఇవాళ ఓటు హక్కు అనేది లేకపోతే ఒక మనిషిని మనిషిగా చూడకపో ఈ భారతదేశంలో. ఎందుకంటే ఇక్కడ ఉన్న కుల వ్యవస్థ అలాంటిది. ఇప్పుడు అన్ని మాట్లాడుకుంటాం కానీ కులం అనేది మళ్ళీ అడ్డు వస్తుంది.
లోపల పోతుంది ఏంటి కమ్మరు ఉంటాను
కాబట్టి దయచేసి మా వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి పెన్ను కన్నా గొప్పది కలం, బుక్కు, చదువు, ఇవన్నిటికీ కారణం ఒక చదువు. ఆ చదువు అనేది చదివితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఇక్కడ ఆర్థిక వ్యవస్థ, చదువు వల్ల ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది.
వస్తాను మంచిగా వీడియోను ఫోటోలు తీస్తాను
మనం క్వశ్చనింగ్ చేయవచ్చు, మనం ఏదన్నా ప్రశ్నించవచ్చు. ప్రశ్నించే తత్వం రావాలంటే చదువుకోవడం రావాలి, చదువు ప్రశ్నిస్తాం.
కదా చాలుగా. ఇవన్నీ వాట్సాప్ పెడతాను కదా.
కాబట్టి దయచేసి మా యొక్క మన అంటే గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని ఇవాళ దాదాపు మహిళలకు రిజర్వేషన్ కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఓటు హక్కు కల్పించింది అంబేద్కర్. ప్రతిదీ ఇవాళ ఈ రాజ్యాంగం భారతదేశంలో ఏది పాటించాలన్నా ఏది చేయాలన్నా ప్రతిదీ రాజ్యాంగం ద్వారానే, ఏదైనా ఏది ప్రతిదీ. కాబట్టి దయచేసి అందరం ఈర్ష్య ద్వేషాలు లేకుండా మరొకసారి మళ్ళా విజయవంతం, మరో సంవత్సరాన్ని ఇంతకంటే విజయవంతం గవర్నమెంట్ చేసినా చేయకుండా మనం అందరం కలిసి చేసుకుందాం. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మనం ఏం వ్యవస్థ వట్టిగా లేదు. ఒకప్పుడు ఏదో ఉండే, ఇప్పుడు అంతా ఆర్థికంగా బలపడి ఉన్నాం, చదువుకున్నాం. గవర్నమెంట్ అధికారికంగా చేసినా చేయకుండా ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేద్దాం. ఏదన్నా ఈర్ష్య ద్వేషం లేకుండా మన కులంలో మంచి పండుగ వాతావరణం తీసుకొద్దాం. మనతో పాటు నాయకులను కలుపుకుందాం, ప్రజలను కలుపుకుందాం, కలుపుకొని మంచిగా చేద్దామని నా యొక్క మనవి. అలాగే ఈ పిల్లలకు మా మంచి స్వభావంతో పెన్నులు బుక్కులు ఇవ్వాలని అనుకుంటున్నాం. వారికి కూడా సహకరించండి, వారికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే ఫస్ట్ పిల్లలు పెన్ను బుక్
Thank you thank you తమ్ముడు. ముందుగా వచ్చి సర్పంచ్ గారు, జెడ్పీటీసీ గారు, జెడ్పీటీసీ గారు వచ్చి పిల్లలకు
సరే, కేక్ కట్ చేయి ఫస్ట్, కేక్ కట్ చేయండి.
ఒక్క నిమిషం.
ఆ?
నాకు చాక్స్ నువ్వు తీసుకో.
జరగండి.
చిన్నపిల్లలు
ఇదే అయిపోయింది. అరే సూరి ఇదే అరే అరే ఏందన్నా? ఓ డాడీ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఉన్నా, పెన్ను పెన్ను తీసుకో.
అరే మనం బెదిరి ఎక్కా కదా. ఫోటో తీయరాదా? ఫోన్ చెప్తాను
పిల్లలకి ఇచ్చారు.
వాయి బాయనా దగ్గర రాని అన్న.
ఫోటో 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 తీయన్న.
నా సెల్లో మంచిగా రాదురా.
నీ ఫోన్ ఇయ్యన్న, నీ ఫోన్ ఫోన్.
ఎవరికి ఇస్తాను కాదన్నా, ఎవరికి ఇస్తాలన్నా మీరు అసలే గుంపులు ఎత్తాల.
ఆ మెలికి ఆ పండు పట్టుకోరా, పట్టుకో పట్టుకో.
మేము కూడా వస్తాం.
అరే పల్లి ఏది నీకేం అవసరం రా గవన్నీ?
అరే మాకు బుక్ రారా, మీరు రాసుకుంటాం కాదండి.
పోరా పోరాలు పోనీ ఆగా.
ఫోటో పడతానంటున్నా. పో, ఇటు పో, ఇది పో, ఇది పో.
లాస్ట్ మాట్లాడినా.
సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.